అబ్బా, ఈ ఒడ్డారు మనిషి ఈడున్నాడు, ఇంత పని కాదులే నాయనా.
హలో నాయుడు, యాడికి పోతున్నావుపా నాయుడు?
వరా యాడికో పోతున్నారా, నా మానా నేను పోతాడా, ఎందుకు సతాయిస్తావు? వరా నా మానా నేను పోతున్నారా, నాతో నీకేలా?
నేనేమంటే అంతగా సింగరించుకుంటాను, భలే ఉండవా నువ్వు. కాదు, ఏం వర్షాలు పడలే? వర్షాలు పడితే మా 13 ఎకరాల్లో ఒక 100 మూట్లు శనక్కాయలు పండిద్దాం అనుకుంటున్నా. ఏం వర్షాలు పడలే?
మొదలు పెట్టిరా నా కొడుకు. కాదురా, ఏప్రిల్ మేలో ఆడని వర్షాలు పడతాయి ఆడని చూసావా? అందుకు కాదురా నేను ఒడ్డారు మనిషి అనేది.
ఇదిగో వడ్డారపు మనిషి అనేది చెప్తాను, కాల్తాది. వర్షాలు పడకపోతే పడలేదని చెప్పు, అంతేకాని నన్ను వడ్డారం అనద్దు. అయినా నువ్వేంది అట్లా పోతున్నావు? నీకు నా తోటలో ఇచ్చినా కదా 10 అడుగులు బండి జాడ ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు ఇచ్చినా కదా, నువ్వు దాంట్లో కదా నడుచుకుంటూ పోవాలి, రోడ్లో ఎట్లా పోతావు నువ్వు? నా మర్యాద ఏం కావాలి నువ్వు అట్లా పోతే?
ఏందిరా నువ్వు మాట్లాడేది? నీ తోట నాకేం పనిందిరా? నీతో పోయాలి పోయినా అనుకో, నీ క్రాక్ నేను తట్టుకుంటా, మళ్ళీ మర్యాద ఉందే అంటాయి. నీకు ఏడన్నా మర్యాద ఉందిరా ఊర్లో ఏడన్నా?
కాదు, నేను నీకు అదే పనిగా తోటలో బండి జాడ ఇడిచి దాంట్లో పోనా అంటే నువ్వు ఏంది నాయుడు అట్లా మాట్లాడతావు? నాకు అర్థం కాదు, నాకు మర్యాద లేదని కూర్చావు నువ్వు.
తూ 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 తూ, నీకు మర్యాద లేదనేది వాస్తవం, దాంట్లో డౌట్ లేదు. కాదు, నేను దావించిపోతాడా, మనశ్శాంతి లేకుండా చేస్తాను నాకు నువ్వు.
ఏంది నాయుడు మనశ్శాంతి లేదని కూర్చున్నావు? నేనేం చేసినా నీ మనశ్శాంతికే? అయినా నేను ఎంతో త్యాగం చేసి నా తోటలో బండి జాడ నీకు ఇడిస్తే నువ్వు అంత కొవ్వు కూతలు కూర్చావా? ఆ 10 సెంట్లలో కనుక నేను కనుక పంట పెడితే కనీసం ఒక 20 కాదులే 50 శనిక్కాయల మూటలు పండిస్తాను నీకు ఇచ్చిన బండి జాడలో. అంత త్యాగం చేసి నువ్వు నాకు మనశ్శాంతి లేదు నీకు నా వల్ల అని కూర్చావు నువ్వు.
కూతురు కూతున్నారు నువ్వు. 10 సెంట్లు 50 ముట్ల, నీ అంత తిక్కనా కొడుకు ఒకరు లేరురా. ఏదో పని చేసుకుంటావు, ఏదో చెట్లు కంపలు ఉన్నాయి కొట్టేసుకో ఫస్ట్ చేనులో, అది చూసుకోరు ఫస్ట్. నా గురించి వస్తాడు వీడా.
నేను ఎండాకాలము నా చేనులో కనీసం ఓ 300 శనిక్కాయల మూటలు పండించాలని నేను వస్తే నాకు వడ్డారము పోయి ఆ పనికి వాళ్ళ కంపలు వీకేసుకో ముళ్ళులు వీకేసుకొని కూర్చావా నువ్వు? ఏ నేనంటే నీకు అంత చులకనా? నువ్వే కదా నువ్వు ఊర్లో అందరికి ప్రచారం చేశాను నేను, నాకు వడ్డారం ఎక్కువ, మన ఈ చాలా మనిషికి మర్యాద లేకుండా మాట్లాడతారని చెప్పి నువ్వే కదా అంటే అది.
చూడరారి, నీ గురించి నేను చెప్పాల్సిన అవసరం లే. నీ గురించి నీ ముందర మాట్లాడరు కానీ వెనకలంతా నీ అంత వడ్డారు మనిషి అనేది ఇంక అస్సలు పెద్ద టాకుర ఊర్లో. నాకెందుకు తలకాయలు తింటావు? నేనేమనలే నిన్ను. ఊరంతా అంటున్నారప్ప, చింతలరాయుడు అంతా అంటున్నారు.
ఊరంతా అంటున్నారా నాకు వడ్డారం ఎక్కువ అని చెప్పి? ఏం పై ఎవనికేం చేసినాను? దా మాటి మాటికి ఊర్లో అందరి దగ్గర నీకు మర్యాద లేదు, నీకు మర్యాద లేదని కూర్చున్నావు మర్యాద కూడా చెప్తానా. దో నీకు బండి జాడ ఇడిచినా కదా, బండి జాడ కాదు 13 ఎకరాలు నీకు రాసిస్తాను, నాకు వడ్డారం లేదని నువ్వు ఒప్పుకో చెప్తా. నాకు వడ్డారం లేదని నువ్వు ఒప్పుకో, మొత్తం 13 ఎకరాలు నీకే రాసిచ్చేస్తా.
ఒరా నీ బండి జాడొద్దు, నీ 13 ఎకరాలు వద్దురా, నన్ను ఎందుకు సతాయిస్తారు? నా మన నేను పోతాను.
ఇదిగో నాయుడు నాయుడు ఏంది అట్లా వెళ్ళిపోతాను? 13 ఎకరాలు ఇస్తా అంటే వెళ్ళిపోతావు, బండి జాడ ఇస్తా అంటే వెళ్ళిపోతావు, ఏమి నీకు మర్యాద ఉండేట్లేదే? దా మర్యాదగా నాతో తోట రాపించుకో, లేకుంటే నన్ను నేనేం చేస్తాను నాకే తెలీదు. నేను మంచోడని చెప్పి ఊర్లో ప్రచారం చేయి, నా 13 ఎకరాలు తీసుకో నువ్వు.
ఒరా పొయ్యమని నన్ను ఎందుకు తీసుకుతావు?
ఏందబ్బా నాకు వడ్డారం అంటాడు, క్రాక్ అంటాడు ఈ నాయుడు. నాకు మాట్లాడేకి రాలేదా, వీళ్ళకి మాట్లాడేకి రాలేదా? అయినా నేను కరెక్ట్గానే అడుగుతాను కదా.